భారతదేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న నాయకుడు నరేంద్ర మోడీ అని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం కందుల సంధ్యారాణి విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఉదయం ఎన్టీపీసీ వాకర్స్, మున్సిపల్ కార్పొరేషన్ కార్మికులతో పాటు వర్తక వ్యాపారులను కలిసి ఓట్లను అభ్యర్థించారు. అనంతరం అంతర్గాం మండలం పొట్యాల గ్రామ ఉపాధి హామీ కూలీలతో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ భారతదేశాన్ని నరేంద్ర మోడీ కంటికి రెప్పలా కాపాడుతున్నారని తెలియజేశారు. కరోనా కష్టకాలంలో ప్రతి ఒక్కరికి ఉచితంగా వ్యాక్సిన్ అందించి ఆదుకున్నారని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందుతున్న పథకాల గురించి వివరించారు. గ్రామాల్లో ప్రజలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగిందన్నారు. ఆరు గ్యారంటీల అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రానున్న పార్లమెంటు ఎన్నికలలో బుద్ధి వచ్చేలా ప్రజలు ఓట్లతో సమాధానం చెప్పాలని సూచించారు. బీజేపీ ఎంపీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారి గెలుపు కోసం ఎన్టీపీసీ రామగుండం మండల అధ్యక్షుడు మిట్టపల్లి సతీష్ గారి ఆధ్వర్యంలో మరి ఇవాళ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఉదయాన్నే ఎన్టీపీసీ జెడ్పీ గ్రౌండ్లో అలాగే పార్కులో ఉన్నటువంటి వాకర్స్ అందరినీ కూడా కలుస్తూ భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి వాకర్స్ అందరినీ కూడా కలవడం, ఆ తర్వాత మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులను కలిసి ఓటు అభ్యర్థించడం, ఆ తర్వాత చాయ్ పై చర్చ కార్యక్రమంలో భద్రయ్య కేఫ్ దగ్గర ముఖ్యంగా కార్యకర్తలు, నాయకులు వచ్చేటువంటి ప్రజలందరితో కూడా చర్చా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము, దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ పదేళ్ల అభివృద్ధికి కానుకగా ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా కార్యకర్తలు, నాయకులు ప్రజలందరినీ కూడా కలిసేటువంటి సందర్భంలో ఎక్కడికి పోయినా కూడా పేద, బడుగు, బలహీన వర్గాలతో పాటుగా విద్యావంతులు, ఉన్నత వర్గాలందరూ కూడా గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోడీ గారి నాయకత్వం ఉండాలనేటిది పూర్తిగా కూడా విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకొరకే ఇవాళ వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రామగుండం నియోజకవర్గం నుండి భారీ మొత్తంలో లక్ష ఓట్లని గోమాస శ్రీనివాస్ గారికి కమలం పువ్వు గుర్తు మీద ఓట్లేసి ప్రజలందరూ కూడా ఆదరించాలని, ఈ పదేళ్ల అభివృద్ధికి మీరు కానుకగా అవకాశం ఇస్తే మళ్ళొక వందేళ్ల అభివృద్ధిని మోడీ గారి నాయకత్వం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చూపెడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, బాణాల స్వామి, నాయకులు బరిపటి నారాయణ, ధర్మాజీ సుదర్శన్, వేల్పుల శ్రీధర్, బోడగుంట మల్లేష్, కందుల సత్తయ్య, ఉదయ్, బొంతు రఘు, రాంబాబు, నారాయణ, కొండపల్కల నరేష్, ఈదునూరి శ్రీకాంత్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.